హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి యొక్క తల్లిల ఖాతాలో ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. సో ఏ పథకంలో భాగంగా ఈ డబ్బులు అనేవి జమ చేస్తున్నారు, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది జమ చేస్తారు అని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వివరాలకు వెళ్ళినట్లయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వరుసగా అమలు చేయబోతున్నారు. అందులో భాగంగానే తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయబోతున్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని అమ్మఒడి అనే పేరుతో అమలు చేసేవారు. ఈ అమ్మఒడి పథకంలో భాగంగా ఇంట్లో కేవలం ఒక విద్యార్థికి మాత్రమే ఆర్థిక సాయం చేసేవారు. అయితే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక ఇంట్లో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఒక ఇంట్లో స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇద్దరు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇద్దరికి మొత్తం ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందజేస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపిన వెంటనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అర్హులైన విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి.